ఈ రోడ్డు వచ్చేసి పామర్రు నుండి చల్లపల్లికి వెళ్ళే మెయిన్ రోడ్డు అండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోడ్డు వచ్చేసి డబల్ రోడ్డుగా శాంక్షన్ అయింది. ఈ రోడ్డు దగ్గర నుండి కరెక్ట్గా రెండో బిట్ అండి. Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ఏడు ఎకరాల యాభై సెంట్లలో డెవలప్మెంట్ అవుతున్న వెంచర్ చూపిస్తున్నానండి. ఇది ఏడు ఎకరాల యాభై సెంట్లలో డెవలప్మెంట్ అవుతుందండి. ఇది ఆల్రెడీ డెవలప్మెంట్ చేస్తున్నారు, వర్క్ కూడా బాగా స్పీడ్గా చేస్తున్నారు. దీనిలో వచ్చేసి మనకి చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరుగుతుంది, ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వటం జరుగుతుంది. అలాగనే ఎవెన్యూ ప్లాంటేషను, ఇది నాలా కన్వర్షన్తో కూడినటువంటి ప్లాట్స్ అండి. దీంట్లో ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. కార్నర్ బిట్స్ కూడా ప్రజెంట్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇది గజం వచ్చేసి వీళ్ళు ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్పడం జరుగుతుందండి. ఇది వంద గజాలు వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు పడుతుంది. ఇది ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి ఏడు వేల రూపాయల దాకా ఉందండి. గవర్నమెంట్ రేటుకి చాలా తక్కువగా ఇస్తున్నారు. ఇది ఏరియా వచ్చేసి ఏదైతే మనకి విజయవాడ నుండి బందర్ వెళ్ళేటప్పుడు మధ్యలో పామర్రు సెంటర్ ఉందో, పామర్రు సెంటర్ నుండి రైట్ సైడ్ తిరంగలోనే చల్లపల్లికి వచ్చే రోడ్డు ఉంటుందండి. పామర్రు సెంటర్ పామర్రు సెంటర్ నుండి కరెక్ట్గా మనకి రెండు కిలోమీటర్ దూరంలో రోడ్డుకి రెండో బిట్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. మీరు ఏదైతే ఈ వెహికల్స్ వెళ్తున్నాయో ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో ఇది మెయిన్ రోడ్ అండి. అది పామర్రు నుండి చల్లపల్లి, మొవ్వ, నాగాయలంక, అలాగనే అవనిగడ్డ, రేపల్లెకెళ్ళి మెయిన్ రోడ్ అండి. ఇది ప్రజెంట్ అయితే సింగిల్ రోడ్ అండి. కానీ ఇప్పుడు ఇది ఫోర్ వేగా శాంక్షన్ అయిందండి. దీనికి ఏదైతే రోడ్ ఎక్స్టెండ్ చేస్తారో దాదాపు మనకి నియరెస్ట్గా వెంచర్ ప్లా వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్లు ఉంటాయండి. నియరెస్ట్గా మన వెంచర్ ఉంటుంది. ప్రజెంట్ అయితే రోడ్డుకి రెండో బిట్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. నియరెస్ట్గా ఇక్కడ ఈ బిల్డింగ్స్ వచ్చేసి గురుకుల పాఠశాల బిల్డింగ్స్ అండి. ఇక్కడ మనకి ఏదైతే ఉండ్రుపొడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందో ఆంజనేయ స్వామి టెంపుల్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్సు, పామర్ సెంటర్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్సు, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే మనకి దగ్గరలో ఏదైతే మచిలీపట్నం పోర్ట్ ఉందో మచిలీపట్నం పోర్టు కూడా చాలా డెవలప్మెంట్ అవుతుందండి. ఇది మనకి ఈ వెంచర్ ఏదైతే డెవలప్మెంట్ అవ్వకముందే దాదాపు ఫిఫ్టీ నుండి సిక్స్టీ ప్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ప్రజెంట్ అయితే మనకి ఫార్టీ పర్సెంట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. మనకు ముందుగా వస్తే ముందు ఏదైతే కార్నర్ బిట్స్ ఉన్నాయో కార్నర్ బిట్స్ అందుతాయండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి, ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ కాల్ చేయండి. ప్రజెంట్ అయితే ఇక్కడ కొంచెం లైటు వెలుతురు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి వీడియో కూడా కొంచెం డార్క్లెస్ వస్తుంది. ఒకసారి చూడండి, ఎందుకంటే కొంచెం వాతావరణం కూడా మబ్బట్టు ఉంది కాబట్టి ఆ వీడియో కొంచెం డార్క్నెస్లో వస్తుంది, దయచేసి గమనించండి. ఇంకా మనకి విజయవాడకి పామర్రుకి మధ్యలో గజ వచ్చేసి పదివేలు, సిఆర్డీ వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు, పదిహేను వేలు అలా అమ్ముతున్నారండి. కానీ మనకి వంద గజాలు వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు ఇవ్వట యాభై వేలకే వీళ్ళు ఇవ్వటం జరుగుతుందండి. ఇక్కడ మనకి వంద గజాలు ఉన్నాయి, నూట ఇరవై ఐదు గజాలు ఉన్నాయి, నూట యాభై గజాలు ఉన్నాయి, రెండు వందల యాభై గజాల వరకు కూడా ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. Thank you, thank you very much.